జై Sri Rama. దత్తాత్రేయుడు అవతరించుట. లక్ష్మీ, సరస్వతి, పార్వతి ముగ్గురమ్మలు అత్రి మహర్షి భార్య అనసూయ పాతివ్రత్యాన్ని పరీక్షించాలని వారి పతిదేవుళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులని మీరు తక్షణమే అనసూయ ఆశ్రమానికి వెళ్ళి ఆమె పాతివ్రత్యాన్ని భగ్నం చేయమని కోరారు. త్రిమూర్తులు తప్పు అని ఎంత చెప్పినా ఆ ముగ్గురమ్మలు వినలేదు. ఇక చేసేది లేక త్రిమూర్తులు మారువేషములు ధరించి అత్రి అనసూయ ఆశ్రమ ప్రాంతానికి చేరుకున్నారు. అనసూయను దివ్య తేజోమూర్తి అయిన అత్రి మహర్షిని చూచినంతనే త్రిమూర్తులు ముగ్ధులయ్యారు. మారువేషములో ఉన్న త్రిమూర్తులను చూచి ఆ పుణ్య దంపతులు ఆహ్వానించి భోజనాలు సిద్ధము చేసేను రండి అని అనసూయమ్మ ఆహ్వానించింది. భోజనానికి అత్రి మహర్షితో కలిసి ముగ్గురు కూర్చున్నారు. వడ్డన ప్రారంభించు సమయములో అనసూయమ్మ చెవులతో వినరాని అభ్యంతరకరమైన నియమాన్ని తెలిపి వడ్డించమన్నారు త్రిమూర్తులు. అనసూయమ్మ ఒక్కసారి తన భర్తను మనసారా స్మరించింది. ఆమె జ్ఞాననేత్రము తెరుచుకుంది. వీరు మారువేషములో ఉన్న త్రిమూర్తులు అని గ్రహించింది. ఏమి నా భాగ్యము, ముల్లోకాలను ఏలే లయకారకులే నా ముంగిటకు వచ్చారు. వీళ్ల కోరిక నెరవేర్చాలి అని ఓం శ్రీ పతిదేవాయ నమః అంటూ కమండలములో జలమును త్రిమూర్తుల శిరస్సులపై చల్లింది. వెంటనే త్రిమూర్తులు పసిబాలురు అయ్యారు. ఇంతలో ఆశ్రమ కన్యలు ఊయలలో వేసి వారిని జోలపాడుతూ నిద్రపుచ్చారు. ఇది ఇలా ఉండగా అక్కడ లక్ష్మీ, పార్వతి, సరస్వతి తమ భర్తలు ఆచూకీ తెలియక ఆందోళన చెంది నారద మహర్షి ద్వారా జరిగినది తెలుసుకున్నారు. పసిబాలురు రూపాల్లో ఉన్న వారి భర్తలను చూచి తమకు పతిభిక్ష పెట్టమని అత్రి అనసూయ పాదాలను ఆశ్రయించారు. అనసూయ తన భర్తను తలుచుకొని కమండలములో జలమును తీసి వారిపై చల్లగా త్రిమూర్తులు వాళ్ల రూపాలతో సాక్షాత్కరించి మీకు ఏమి వరము కావాలో కోరుకోమన్నారు. ఈ పుత్రవాత్సల్య భాగ్యాన్ని మాకు శాశ్వతముగా ఉండేలా అనుగ్రహించమని కోరారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు వారి అంశలతో బ్రహ్మ చంద్రుడు, విష్ణువు దత్తుడు, ఈశ్వరుడు దూర్వాసుడు ఈ విధముగా వారి అంశలతో దత్తాత్రేయుడుగా అవతరించారు. జై Sri Rama.